పెన్షనర్స్కి ముఖ్య గమనిక పదహైదు లోపు రద్దు అని ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ప్రతి ఒక్క పెన్షనర్ గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయం అయితే మనకి రావడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, పెన్షనర్స్కి అందించే పెన్షన్ ఎవరో పెట్టే భిక్ష కాదు, అది కార్మికుడు హక్కు అని చెప్పి ఒక కీలక న్యూస్ అయితే చూస్తున్నాం. ముఖ్యంగా పెన్షనర్స్ గమనించాల్సిన విషయం ఏంటంటే కమ్యూటేషన్ ముఖ్యంగా మనకి పదహైదు సంవత్సరాలుగా అయితే ఉంది. ఇప్పుడు దాన్ని పదహైదు సంవత్సరాలు రద్దు చేసి పన్నెండేళ్ళ ముఖ్యంగా పన్నెండు సంవత్సరాలకే మనకి చెల్లించాలని చెప్పి మనకి కీలక నిర్ణయం చూస్తున్నాం. సో ముఖ్యంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్, మనకి కమ్యూటేషన్ అయితే తగ్గించబోచే పోయే అవకాశం అయితే ఉంది చూస్తున్నాం. అలాగే అదనపు క్వాంటమ్ పెన్షన్కి సంబంధించి కూడా మనకి కీలక నిర్ణయం తీసుకొని ఉన్నారు. అదేవిధంగా పెన్షనర్స్కి అదనపు పెన్షన్ను అరవై ఐదు సంవత్సరాలకు ఐదు శాతం, డెబ్బై ఏళ్లకు పది శాతం, డెబ్బై ఐదు ఏళ్లకు పదహైదు శాతం చొప్పున మంజూరు చేయాలని చెప్పి కోరడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్కి అందించాల్సిన బకాయిల చెల్లింపు విషయంలో కూడా మనకి సో ప్రభుత్వం కూడా కీలక నిర్ణయం తీసుకున్నది. ముఖ్యంగా మనకి జనవరి రెండున మరో క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. అదేవిధంగా మనకి ఏపీకి సీఎస్ కూడా కొత్తగా మారబోతూ ఉన్నారు. సో మొత్తంగా జనవరి రెండున పెన్షనర్స్కి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఇటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next war.